Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో prasadam recipe ఆవ పెట్టిన pulihora ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. అమ్మవారికి శుక్రవారం రోజు ప్రసాదంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే చింతపండుని ఒక వంద గ్రాముల వరకు తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఇలా తగినంత వాటర్ పోసి నానపెట్టేసుకోండి. ఒక గంట పాటు నానితే సరిపోతుంది. చూసారు కదా, గంట తర్వాత బాగా నానిపోయింది కదా. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని దాని మీద ఒక చిల్లులు గిన్నె పెట్టేసుకొని మనం నానపెట్టేసుకున్న చింతపండుని వేసేసుకొని శుభ్రంగా చింతపండులో ఉన్న రసాన్ని పిండేసుకోవాలి. చూసారు కదా, ఇలా గిన్నెలో వేసేసుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే రసం అంతా అడుక్కు దిగిపోతుంది, పైన పిప్పి మిగులుతుంది. మధ్య మధ్యలో ఇలా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ ఇలా రసాన్ని పిండేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నామంటే మనకి చింతపండు ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా పిప్పిని తీసేసిన తర్వాత ఈ చింతపండు రసము ఇలా చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కళ్ళుప్పును వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకుందాము. ఇలా చిక్కగా ఉంటే మనకి ఉడకడానికి ఎక్కువ టైం అనేది పట్టదనమాట. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, చింతపండు అయితే కొంచెం చిక్కబడింది కదా. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చిని తీసుకొని తొడాలు తీసేసుకొని ఇలా మధ్యలో ఒక చీలిక చేసుకొని వేసేసుకోండి. నేనైతే ఐదారు పచ్చిమిర్చిని అలానే చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. అలానే pulihora టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి మెత్తబడి చింతపండు పులుసు కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు pulihora చేసుకోవాలనుకుంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నె తీసేసుకొని నేను తీసుకుని గ్లాస్ తోటి ఒక గ్లాస్ rice ని వేసుకొని రెండు సార్లు శుభ్రంగా బియ్యాన్ని కడిగేసుకుందాము. నేను తీసుకున్న బియ్యం గ్రామ్స్లో వచ్చేసి ఒక రెండు వందల గ్రాముల వరకు ఉంటాయండి. వీటిని ఇలా కడిగేసుకొని వాటర్ని వంచేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసేసి rice ని వండేసుకుందాము. ఒక అరగంట నానబెట్టుకుని వండుకుంటే rice మనకి చాలా బాగా వస్తుంది. అన్నం ఉడికేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి రెండు స్పూన్ల ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చిని వేసుకొని ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మనకి అన్నం కూడా ఉడికిపోయింది. చూసారు కదా, అన్నం కూడా చాలా బాగా పొడి పొడిగా వచ్చేసింది. మనం pulihora కలుపుకోవడానికి అన్నం పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. మరి ముద్దలాగా వండేసుకోకూడదనమాట. నేను చెప్పిన విధంగా కరెక్ట్గా ఎసరు పోసుకొని వండుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని వెడల్పాటి ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత రెండు రెబ్బల ఫ్రెష్ కరివేపాకు, అలానే రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అన్నానికి బాగా పట్టించాలి. ఇలా వేడన్నంలో కరివేపాకు వేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. సాల్ట్ వచ్చేసి ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోండి. మనము ఆల్రెడీ chithapandu ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒకటిన్నర స్పూను కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న chithapandu పులుసుని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నేను తీసుకున్న ఈ అన్నం క్వాంటిటీకి రెండు స్పూన్ల వరకు సరిపోతుంది. ఇలా వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఆవపిండిని మొత్తం వేసుకోవడం లేదండి, ఒక స్పూను వేసుకొని ఆవపిండి కూడా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకుని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నింటినీ కలిపేసి పెట్టిన పోపు దినుసులు వేసుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చిని వేసుకొని ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోండి. మీకు ఇంగువ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంగువ వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని మనం కలిపెట్టుకున్న pulihora రైస్లోకి వేసేసుకుందాము. ఈ విధంగా పోపు అంతా రైస్లోకి వేసేసుకొని చేయి పెట్టి కలుపుకోకండి, గెంటి పెట్టి కలిపేసుకోండి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గెరిటతోటి అడుగు నుంచి పైకి ఇలా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఆవ పెట్టిన pulihora రెడీ అయిపోయింది. మనము ఆవపిండిని కూడా స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. పండగలప్పుడు కాదండి, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా చేసేసుకోండి. ఇప్పుడైతే దేవుడికి నైవేద్యంగా పెట్టేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.